Praise the Lord. ఇప్పుడు మనం ఇస్రాయేల్ దేశంలోని కపెర్నహూము అనే పట్టణంలో ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో అంటే ఒకటవ శతాబ్దంలో ఇక్కడ సమాజ మందిరం ఉండేది. ఇప్పుడు కూడా ఇక్కడ ఒక సమాజ మందిరం ఉంది. దాన్ని సినగోగు అని పిలుస్తారు. అయితే యేసుప్రభువారి కాలంలో ఉన్న సమాజ మందిరం ఇప్పుడు ఉన్న సమాజ మందిరం ఒకటేనా కాదా? ఆ రోజుల్లో ఇక్కడ ఏం జరిగింది, దాని చరిత్ర ఏమిటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం కపెర్నహూములోని సమాజ మందిరం వద్దకు వెళ్తున్నాము. ఇదిగో ఇక్కడ ఉన్న ఈ బోర్డును చూడండి. Capernaum the town of Jesus అనే బోర్డు ఇక్కడ మనం చూస్తున్నాం కదా. ఈ లోపల సమాజ మందిరం ఉంది. యేసుప్రభువారు మానవుడిగా జీవించిన కాలంలో ఆయన ఎక్కువగా కపెర్నహూములోనే జీవించారు. అందుకని దీనిని టౌన్ ఆఫ్ జీసస్ అని పిలుస్తారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ ఒక బోర్డు ఉంది చూసారా? టికెట్ ఆఫీస్, ఎంట్రన్స్ ఫీజ్ అని వ్రాయబడి ఉంది. ఇక్కడ కొన్ని డాలర్లు చెల్లించి లోపలికి వెళ్ళాలి. అయితే ఆ డబ్బు మనం చెల్లించనవసరం లేదు. మనల్ని టూర్కి ఎవరు తీసుకుని వస్తారో వారే చెల్లిస్తారు. ఆ క్రింద హోలీ ప్లేస్ అని వ్రాయబడి ఉంది. ఇది పవిత్రమైన స్థలం కాబట్టి కుక్కలను లోపలికి తీసుకుని రాకూడదు, సిగరెట్లు కాల్చకూడదు, సరి అయిన పూర్తి బట్టలు ధరించుకుని లోపలికి రావాలి, మారణాయుధాలు కూడా లోపలికి తీసుకుని రాకూడదు అనే బోర్డు ఇక్కడ పెట్టబడి ఉంది చూసారా? ఇక్కడ కనబడే శిథిలాలన్నీ ఆనాటి శిథిలాలే. అందుకే వీటిని ఏమాత్రం కదపకుండా అలాగే ఉంచారు. ఇక్కడ కొన్ని రాళ్లు పైన పెట్టబడి ఉన్నాయి చూసారా? అవి ఆనాటి సమాజ మందిరపు శిథిలాలు. అంటే యేసుప్రభువారి కాలానికి చెందిన సమాజ మందిరపు శిథిలమైపోయిన రాళ్లు. అందుకే ఆ రాళ్లను జాగ్రత్తగా భద్రపరిచి ఇక్కడ ఇలా ఉంచారు. ఇక్కడ ఉన్న ఈ బోర్డు చూడండి, సెయింట్ పీటర్స్ హౌస్ సినగోగు అనే బోర్డు ఇక్కడ వ్రాయబడి కనబడుతుంది కదా. అంటే ఇక్కడ పేతురు ఇల్లు కూడా ఉంది అనే విషయాన్ని తెలియచేస్తూ ఈ బోర్డును ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఒక మ్యాప్ పెట్టబడి ఉంది. ఈ మ్యాప్లో సినగోగుకు సంబంధించిన పూర్తి వివరాలు వ్రాయబడ్డాయి. అంటే యేసు ప్రభువారి కాలంలో ఉన్న సినగోగు గురించి ఇక్కడ వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఉన్న సినగోగు ఇక్కడే ఉండేదని, అంటే ఒకటవ శతాబ్దం సినగోగు ఇక్కడే ఉండేదని, అది శిథిలమైన తర్వాత దానిపైన నిర్మించబడిన మరో సినగోగు ఇక్కడ నాలుగో శతాబ్దంలో నిర్మించబడిందని దాని పూర్తి వివరాలు ఈ బోర్డులో వ్రాసి ఉంచారు. ఈ బోర్డులో ఒక ఫోటో కూడా కనబడుతుంది. ఆ ఫోటో ఈ ప్రదేశాన్ని పైనుంచి ఫోటో తీసింది. పూర్వకాలంలో సమాజ మందిరం ఇక్కడ ఎలా ఉండేదో ఈ ఫోటోలో కనబడుతూ ఉంది. అలాగే దాని ముందు ఒక గుండ్రని ఇల్లు కూడా ఉన్నట్లు కనబడుతుంది కదా, అదే పేతురు ఇల్లు. అప్పట్లో దాని పునాదులు ఎలా ఉండేవో చూపిస్తూ ఇక్కడ ఈ ఫోటో పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు ఆ పునాదులను అలాగే ఉంచి దానిపైన ఒక చర్చి కట్టారు.
అంతేకాదు, ఆనాటి కపెర్నహూము పట్టణం ఆనాటి ప్రజల ఇళ్ళు ఎలా ఉండేవో చూపిస్తూ ఆ మ్యాప్ను కూడా ఇక్కడ పెట్టి ఉంచారు. కనిపించే మ్యాప్లో ఏ అనే భాగం సమాజ మందిరం, బి అనే భాగం పేతురు ఇల్లు, సి అనే భాగం ఈ ప్రాంతపు పూర్వకాలపు ఆనాటి ప్రజల ఇళ్ళు అని తెలియచేస్తూ వాటి వివరాలను కూడా ఇక్కడ వ్రాసి ఉంచారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, అదే ఆనాటి పేతురు ఇల్లు పునాదులు. దీనిపైన ఇప్పుడు ఒక దేవాలయం కట్టారు. అంటే ఆ పునాదులను అలాగే ఉంచి ఒక దేవాలయాన్ని కట్టారు. దేవాలయం కట్టకముందు పేతురు ఇల్లు ఈ విధంగా ఉండేది అని ఫోటోలో ఇక్కడ మనకు చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు మనం ఈ సమాజ మందిరాన్ని చూస్తూ దాని వివరాలను తెలుసుకుందాం. పదండి, సమాజ మందిరం వద్దకు వెళ్దాం. అదిగో ఆ కనిపించేదే సమాజ మందిరం. ఆ సమాజ మందిరం ముందు ఈ నల్లని రాళ్లన్నీ పూర్వకాలపు ఇళ్లు శిథిలాలు ఈ విధంగా ఉన్నాయి. వీటిని ఏమాత్రం కదపకుండా ఇక్కడికి వచ్చే పర్యాటకులు చూడడానికి వాటిని అలాగే ఉంచారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి సమాజ మందిరాన్ని చూస్తూ దాని చరిత్రను పూర్తిగా తెలుసుకుందాం. కపెర్నహూము పట్టణం గలిలీ సముద్రం ప్రక్కనే వాయువ్య దిశలో ఉంది. ఈ పట్టణం నుండి యేసుక్రీస్తు ప్రభువారు పేతురును, ఆంద్రేయ, మత్తయిలను తన శిష్యులుగా ఎన్నుకున్నారు. కపెర్నహూములోని ప్రజలు ఎక్కువ మంది చేపలు పట్టడమే ప్రధాన వృత్తిగా జీవించేవారు. అందుకే పేతురు కూడా చేపలు పట్టేవాడు. ఆయన శిష్యులలో ఎక్కువ మంది చేపలు పట్టేవారే. ఆ రోజుల్లో కపెర్నహూము ఒక పెద్ద వ్యాపార స్థలం. అంతేకాదు, పరిపాలన కూడా ఇక్కడి నుండి కొనసాగేది. అంటే ఎక్కువ మంది ప్రభుత్వ అధికారులు ఈ పట్టణంలోనే నివసించేవారు. యేసుప్రభు వారి కాలంలో ఈ పట్టణం బాగా అభివృద్ధి చెందింది. ఈ పట్టణంలో చాలా వ్యాపారం జరిగేది కాబట్టి ఎక్కువ మంది వ్యాపారులు ఇక్కడికి వచ్చేవారు. అంతేకాదు, ఇది జంక్షన్, అంటే కొన్ని ఊర్ల మధ్యలో ఈ ఊరు ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతాల గురించి ఇక్కడి వ్యాపారులు అనేక ప్రాంతాలలో చాలా గొప్పగా చెప్పారు. అందుకనే ఆయన గురించి అనేక ప్రాంతాల ప్రజలకు అతి త్వరగా తెలిసిపోయింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇతర ప్రాంతాలలో కన్నా ఎక్కువ గొప్ప అద్భుతాలు ఈ కపెర్నహూము పట్టణంలోనే చేశారు. యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో కపెర్నహూము పట్టణంలోని ప్రజలు చాలా ధనవంతులుగా ఉన్నారు. అందుకే వారంతా చాలా గర్వంగా ఉండేవారు, విచ్చలవిడిగా కూడా జీవించేవారు. అందుకనే యేసు ప్రభువారు ఈ పట్టణాన్ని శపించారు. ఆ విషయం గురించి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో వ్రాయబడి ఉంది. ఆ రోజు ఆయన ఇలా అన్నారు, కపెర్నహూమా, ఆకాశం మట్టుకు హెచ్చించబడెదవా? నీవు పాతాళం వరకు దిగిపోయేదవు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచియుండును. విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశపు వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను అనెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ పట్టణంలో ఎన్నో గొప్ప గొప్ప అద్భుతాలు చేశారు. ఇన్ని అద్భుతాలు ఇక్కడి ప్రజలు కళ్ళారా చూసి కూడా వారి మనసులు మారలేదు. వారు తమ పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపపడలేదు. అందుకే ఆయన ఎంతో బాధపడుతూ ఇలా అన్నారు, ఇక్కడ చేసిన అద్భుతాలు సొదొమ పట్టణంలో చేసినట్లయితే ఎంతో పాపాత్ములైన ఆ మనుషులు కూడా మారేవారు. ఎన్నో గొప్ప అద్భుతాలు ఇక్కడ చేయబడినా కూడా మీరు మారరు.
మీరు వారికన్నా కఠినమైన మనసు కలిగిన వారు, మీ మనస్సును మీరు మార్చుకోలేకపోతున్నారు అని ఆయన బాధపడ్డారు. ఆనాటి ప్రజలు నశించిపోకూడదని, వారు రక్షించబడాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. అందుకే కపెర్నహూము పట్టణ ప్రజలను ఆయన హెచ్చరించారు. అయినప్పటికీ వారు వారి మనస్సులు మార్చుకోలేదు, వారి పాపాన్ని విడిచిపెట్టలేదు. ఒకవేళ మనలో కూడా ఎవరైనా ఇలాంటి స్థితిలో ఉంటే మనం ఇప్పటి నుండైనా మన మనస్సును మార్చుకొని దేవుని యందు భయభక్తులతో జీవిద్దాం. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు శపించినట్లుగానే ఇప్పుడు ఈ కపెర్నహూము పట్టణం చూసారా? ఈ పట్టణంలో మనుషులు ఎవరూ నివసించడం లేదు. ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు. ఈ చుట్టుప్రక్కల కూడా ఎవ్వరూ నివసించడం లేదు. ఇది శపించబడిన నగరంగా ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతాలకు సాక్షిగా ఇప్పటికీ నిలిచిపోయింది. ఇదే సమాజ మందిరం. ఈ సమాజ మందిరం ప్రస్తుతానికి శిథిలమైపోయింది. ఈ సమాజ మందిరంలోనికి రాగానే ఒళ్ళు పులకరించింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు అనేక సందర్భాల్లో అనేకసార్లు ఈ సమాజ మందిరంలో ఇక్కడే నిలబడి వాక్యాన్ని బోధించారు. అంతేకాకుండా వేల మందిని ఇదే ప్రదేశంలో స్వస్థపరిచారు. అనేక మందికి పట్టిన దయ్యాలను వదిలించారు. ఆయనను చూడడం కోసం ఈ చుట్టుప్రక్కల ఊర్ల నుండి వందల మంది ప్రతిరోజు ఇక్కడికి వచ్చేవారు. ఇప్పుడు మనం అదే ప్రదేశంలో ఉన్నాం. అయితే ఇప్పుడు ఉన్న ఈ సమాజ మందిరం నాలుగవ శతాబ్దంలో నిర్మించబడినది. ఇక్కడ ఈ స్తంభాలను చూసారా? ఇప్పటికీ కూడా ఎంత బలంగా ఉన్నాయో, ఈ స్తంభాలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ స్తంభాలపైన ఒక ప్రత్యేకమైన డిజైన్ కనబడుతుంది. ఇలాంటి డిజైన్ ఈ రోజుల్లో ఎవరూ చెక్కరు. నాలుగో శతాబ్దంలోనే ఇలాంటి డిజైన్లు చెక్కేవారు. ఇది ఆనాటి సమాజ మందిరపు నిర్మాణాల పద్ధతి. శాస్త్రవేత్తలు ఈ సమాజ మందిరాన్ని పరిశోధించి ఇది నాలుగవ శతాబ్దపు కాలము నాటి సమాజ మందిరమని నిర్ధారించారు. దీని క్రింద ఒకటవ శతాబ్దపు అంటే యేసుప్రభువు కాలం నాటి సమాజ మందిరం ఉంది. ఒకటవ శతాబ్దంలో నిర్మించిన సమాజ మందిరం అంటే యేసుప్రభు వారి కాలంలో ఉన్న సమాజ మందిరం పూర్తిగా శిథిలమైపోయాక అదే పునాదులపైన ఈ సమాజ మందిరాన్ని నిర్మించారు. యేసుప్రభు వారి కాలానికి సంబంధించిన సమాజ మందిరాన్ని కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సహజంగా ఇక్కడికి వచ్చేవారంతా ఈ సమాజ మందిరపు శిథిలాలను చూసి ఇక్కడ దేవుని ప్రార్థించి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ పూర్తి వివరాలను గైడ్ మనకు చెప్పలేరు, ఎందుకంటే ఆ పూర్తి వివరాలు చెప్పేంత సమయం ఇక్కడ ఉండదు. ఇదిగో ఇక్కడ రెండు స్తంభాలు కనిపించాయి చూసారా? అంటే మేము ఇక్కడ నిలబడి ఉన్నాం కదా, మాకు కుడి ఎడమలలో రెండు స్తంభాలు కనబడుతున్నాయి. ఈ స్తంభాలపైన ఏవో అక్షరాలు కూడా కనబడుతున్నాయి, గమనించారా? ఆ అక్షరాలు ఏంటంటే అవి ఆనాటి శాసనాలు. ఈ శాసనాలలో కొన్ని వివరాలు వ్రాయబడ్డాయి. అవేంటంటే ఈ సమాజ మందిరాన్ని ఎవరు నిర్మించారో, ఈ సమాజ మందిరాన్ని నిర్మించడానికి అప్పట్లో ఎవరు ఖర్చు పెట్టారో అనే విషయాలను, వివరాలను ఈ స్తంభాలపై చెక్కి ఉంచారు. ఆనాటి సినగోగు రెండు అంతస్తులు కలిగి ఉండేది. ఇదిగో అప్పటి సమాజ మందిరం ఈ విధంగా ఉండేది. ఈ సమాజ మందిరంలో నిర్మించిన రాళ్లన్నీ తెల్లని సున్నపు రాళ్ళు.
యెరూషలేము ఆలయ నిర్మాణంలో కూడా ఇదే రకపు తెల్లని సున్నపురాళ్ళు ఉపయోగించారు. అలాగే అక్కడ ఉన్న వెస్టర్న్ వాల్లో కూడా ఇదే రకపు తెల్లని సున్నపురాళ్లతో నిర్మించబడింది. ఇదిగో ఇక్కడ చూడండి, ఒక బోర్డు కనబడుతుంది. అలాగే క్రింద పునాదులు కూడా కనబడుతున్నాయి. ఈ పునాది రాళ్లే యేసు ప్రభువారి కాలంలో ఉన్న సినగోగుకు సంబంధించిన పునాది రాళ్ళు. అంటే ఒకటవ శతాబ్దంలో నిర్మించబడిన ఆ సినగోగు ఇదే. సరిగ్గా అదే పునాది పైన మరలా ఇక్కడ ఈ సమాజ మందిరం నిర్మించబడింది. ఇక్కడ కనబడే ఆ రాళ్ళు ఆనాటి సమాజ మందిరం పై కప్పు భాగం, అంటే ఇప్పుడు అంతగా పూడిపోయిందనమాట. అయితే ఇప్పుడు ఉన్న ఈ సమాజ మందిరం, అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ సమాజ మందిరం నాలుగో శతాబ్దంలో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ తల్లి హెలీనా ద్వారా కట్టబడింది. ఆమె ఇక్కడ మాత్రమే కాదు, యెరూషలేములోను, నజరేతులోను, కానాలోను, ఇంకా అనేక ప్రదేశాలలో యేసు ప్రభు వారికి సంబంధించిన అన్ని ప్రదేశాల్లో, అంటే ఆయన ఎక్కడెక్కడ అద్భుతాలు చేశారో ఆ ప్రతి ప్రదేశంలోనూ, ఇస్రాయేల్ దేశం మొత్తంలో ఉన్న ఏ ఏ ప్రాంతాల్లో అయినా సరే యేసు ప్రభు వారికి సంబంధించిన అన్ని ప్రదేశాలలో చర్చిలు నిర్మించింది. ఎందుకంటే ఆనాటి రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ క్రైస్తవుడిగా మారాడు కాబట్టి అతని ఆజ్ఞ ప్రకారం ఇక్కడ ప్రతి పరిశుద్ధ ప్రదేశంలోనూ ఆలయాలు నిర్మించబడ్డాయి. వాటినే ఇప్పుడు మనం సందర్శిస్తూ ఉన్నాం. ఇక్కడ జరిపిన త్రవ్వకాలలో ఆనాటి ప్రజలు వాడిన అనేక వస్తువులు, కుండలు, ఆనాటి నాణ్యాలు, ఆనాటి నూనె దీపాలు, కొన్ని రకాల పనిముట్లు కూడా ఇక్కడ దొరికాయి. ఇక్కడ ఉన్న ఈ స్తంభాలపై ఉన్న డిజైన్లలో మినోరా గుర్తు కూడా కనబడుతుంది. అంటే ఇది ఏడు దీపాల స్తంభం. ఇది యూదులకు ఎంతో ప్రత్యేకమైనది. ఏడు దీపాల స్తంభం గుర్తు సమాజ మందిరాలలో మాత్రమే కనబడుతుంది. ఇక్కడ ఈ గుర్తు కనబడుతుంది అంటే ఇది ఖచ్చితంగా సమాజ మందిరమే అని అర్థం చేసుకోవాలి. సమాజ మందిరంలో వారు దేవుని ప్రార్థించేటప్పుడు ఏడు దీపాల స్తంభం ఖచ్చితంగా అక్కడ ఉండేది. ఇక్కడ త్రవ్వకాలలో దొరికిన ఒక శాసనంపై ఇది యేసుక్రీస్తు కాలానికి చెందిన ఒకటవ శతాబ్దపు సినగోగు అని వ్రాయబడి ఉంది. అంతేకాదు, మరో శాసనంపై పేతురు పేరు కూడా స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఆ రోజుల్లో కపెర్నహూము అనే ఈ పట్టణం చాలా గొప్ప పట్టణంగా పేరు పొందింది. ఎందుకంటే ఇది గలిలయ సముద్రం ప్రక్కనే ఉంది. ఇక్కడ నీటి కొరత లేదు. అంతేకాకుండా అనేక రకాల వృత్తులు చేసే వారంతా ఇక్కడే నివసించేవారు. ఈ పట్టణం గలిలయ సముద్రం ప్రక్కనే ఉండబట్టి మత్స్యకారులు అంటే జాలర్లు చేపలు పట్టడానికి అనువుగా ఈ పట్టణం ఉండేది. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో పేతురు మాత్రమే కాకుండా మరికొంతమంది జాలర్లుగా ఉండేవారు. వారి వృత్తి చేపలు పట్టడం కాబట్టి పేతురు ఇదే పట్టణంలో నివసించాడు అని మనకి అర్థమవుతోంది. అతని ఇల్లు కూడా ఇక్కడే ఉంది. అతని ఇంటిని నేను ఇంతకు ముందే ఒక వీడియోలో చూపించాను. చూడని వారు ఆ వీడియో చూడండి. ఇక్కడ నీటి కొరత లేని కారణంగా పంటలు పండడానికి కూడా ఇక్కడ అనుకూలంగా ఉంది కాబట్టి ఈ పట్టణంలో రైతులు కూడా ఎక్కువ మంది ఉండేవారు. ఎక్కువ మంది జనాభా ఇక్కడే ఉండేవారు కాబట్టి చేతి వృత్తుల పనివారు అలాగే వ్యాపారులు కూడా ఈ పట్టణంలోనే ఉండేవారు. ప్రభుత్వ అధికారులు, సైనికులు, పండితులు, మత పెద్దలు అనేక మంది ఈ పట్టణంలో నివసించేవారు.
కాబట్టి కపెర్నహూము అనే ఈ పట్టణం అప్పట్లో చాలా పేరు ఉన్న పట్టణంగా ఉండేది. కనిపించేదే గలిలయ సముద్రం. కపెర్నహూము అనే ఈ పట్టణం గలిలయ సముద్రానికి ప్రక్కనే ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడికి పడవపై అనేకసార్లు వస్తూ ఉండేవారు. ఇక్కడి నుండి చూస్తుంటే ఈ పట్టణం మొత్తం అలాగే గలిలయ సముద్రం కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది కదా. ఇక్కడ కనిపించేది పేతురు విగ్రహం. పేతురు ఇల్లు ఇక్కడే ఉంది కాబట్టి, అంటే పేతురు ఈ పట్టణానికి చెందినవాడే కాబట్టి పేతురు విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. పేతురు ఇల్లు కపెర్నహూము అనే పట్టణంలో గలిలయ సముద్రం ప్రక్కనే ఉంది కాబట్టి అతను చేపలు పట్టడానికి చాలా వీలుగా ఉండేది. ఇక బైబిల్లో చూస్తే కపెర్నహూము అనే ఈ పట్టణం గురించి అనేక సార్లు వ్రాయబడింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ చేసిన అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. వాటిని గురించి చెప్పాలంటే ఇప్పుడు సమయం సరిపోదు. ఏది ఏమైనప్పటికీ ఈ సమాజ మందిరాన్ని సందర్శించడం మాకు చాలా సంతోషాన్ని కలిగించింది. దేవుని దయ వల్ల మాత్రమే, ఆయన కృప వల్ల మాత్రమే మేము ఇక్కడికి రాగలిగాం. మా ద్వారా మీ అందరూ కూడా ఈ వీడియోలను, ఈ ప్రాంతాలను చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు కూడా ధన్యులే. అందుకే మీరు కూడా దేవునికి కృతజ్ఞతలు తెలియచేయండి. నేను ఇస్రాయేల్ దేశానికి రాకముందు ఈ ప్రాంతాల వీడియోలు ఎవరైనా చూపిస్తారేమో అని ఎంతో ఆశగా యూట్యూబ్ మొత్తం వెతికేవాడిని. కానీ ఇంత వివరంగా ఎవరు ఈ ప్రదేశాలను గురించి అప్పట్లో చూపించలేదు. నాలా అనేక మంది ఈ ప్రాంతాలు చూడాలని ఆశతో ఉంటారు కాబట్టి ఈ ప్రదేశాలను గురించి ఇంత వివరంగా యూట్యూబ్లో పెడుతూ ఉన్నాం. మనం ఈ టూర్కి వస్తే ఇక్కడ ఉన్న గైడ్లు ఇన్ని వివరాలు మనకి తెలియచేయరు. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రదేశాలను చూడడానికే మనకు సమయం సరిపోదు కాబట్టి వారు ఇక్కడ అన్ని వివరాలు చెప్పడానికి సమయం సరిపోదు. ఇక్కడ కొన్ని నీటి తొట్లు కనబడుతున్నాయి చూసారా? ఇవి పూర్వకాలంలో మన ఊర్లలో మనం వాడిన తొట్లులాగానే కనబడుతున్నాయి కదా. అంటే మోడల్ కొంచెం వేరుగా ఉంది. ఇవి ఆనాటి ప్రజలు వాడిన నీటి తొట్లే. అలాగే ఇక్కడ భద్రపరిచిన ఈ రాళ్లపైన ఉన్న డిజైన్లు చూడండి. ఈనాటి కాలంలో ఇలాంటి డిజైన్లు చెక్కేవారు ఎవరూ లేరు. ఇవి ఒకటవ శతాబ్దపు మనుషులు చేతితో చెక్కిన డిజైన్లు అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఇది యేసుప్రభువారి కాలపు ఒకటవ శతాబ్దపు సమాజ మందిరంలో వాడిన రాళ్ల శిథిలాలు కాబట్టి వీటిని జాగ్రత్తగా ఇక్కడ భద్రపరిచి ఉంచారు. ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మనల్ని కూడా హెచ్చరిస్తున్నారు. అదేమిటంటే మనం కపెర్నహూము పట్టణం ప్రజల వలె ఉండకూడదు అని. ఆనాటి ఇక్కడి ప్రజలు తమను తాము హెచ్చించుకొని చాలా గర్వంతో జీవించారు. ఒకవేళ మనలో ఎవరైనా అలాగే తమను తాము హెచ్చించుకునేవారు ఉంటే ఇప్పుడే వారు తమ గర్వాన్ని విడిచిపెట్టాలని, దేవుని యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలతో జీవించాలని, అందరితో ప్రేమగా జీవించాలని మనల్ని కూడా ఆయన హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో చూశాక బైబిల్లో వ్రాయబడిన ప్రతి ప్రదేశం ఎప్పటికీ ఉంది అని రుజువైంది కదా. అంటే బైబిల్ ఎంత యథార్థమైన పరిశుద్ధ గ్రంథమో మనకి అర్థమైంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇక్కడ ఖర్జూర చెట్లు ఉన్నాయి. ఆ ఖర్జూర చెట్లకున్న కాయలు రాలిపోకుండా ఉండడం కోసం వాటికి వలల లాంటి సంచులు కట్టి ఉంచారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియచేయండి.
మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.